హాయ్ హలో అండి. మనము అనగనగా ఒక టాపిక్ చెప్పుకుందామండి, ఒక కథ. ఒక సాధువు నడుస్తూ అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఎదురుగా ఉన్న ఇంటి యజమాని ఆయన్ని ఆహ్వానించి విశ్రాంతి తీసుకోమని కోరాడు. భోజనం పెట్టి చీకటి పడిందని ఆ రాత్రి తన ఇంట్లోనే ఉండమన్నాడు. మాటల్లో యజమాని అన్నాడు, సంసారంలో సుఖం లేదండి, మీ జీవితం ఎంత హాయిగా ఉంది. అందుకు సాధువు ప్రశాంతంగా, అయితే నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను. యజమాని తడబడుతూ, అలా ఎలా సాధ్యం స్వామి, పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళను పెంచాలి కదా అన్నాడు. సంవత్సరాలు గడిచాయి. సాధువు మళ్ళీ వచ్చాడు. యజమాని పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. సాధువు, ఇప్పుడైనా నా వెంటరా? యజమాని, ఇంకా లేదు స్వామి, పిల్లలు స్థిరపడాలి, పెళ్ళిళ్ళు చేయాలి. మరిన్ని సంవత్సరాలు గడిచాయి. సాధువు మళ్ళీ వచ్చాడు. యజమాని ఈసారి కొంచెం విసుగ్గా, పిల్లలకు డబ్బు విలువ తెలియదు, నేను దాచినదంతా ఆ చెట్టు కింద పాతి పెట్టాను, ఇల్లు కట్టాలి, మీలాగా నాకు ఎలా కుదురుతుంది అన్నాడు. మరికొన్ని సంవత్సరాలు గడిచాయి. సాధువు మళ్ళీ ఆ మార్గం గుండా వెళ్తుంటే యజమాని కనపడలేదు. అతని కొడుకు చెప్పాడు, నాన్నగారు మరణించారు అని. సాధువు బయటికి వచ్చి చెట్టు కింద చూశాడు. అక్కడ ఒక కుక్క కూర్చుంది. మంత్రజలం చల్లి అన్నాడు, ఏమిటి నీ మొహం, కుక్కగా పుట్టి కూడా ఇంటిని కాపలా కాస్తున్నావా? నా వెంటరా, మోక్షం చూపిస్తాను. కుక్క యజమాని ఆత్మ అన్నమాట, కుక్కగా పుట్టాడు. అలా చేయలేను, నేను దాచిన సొమ్ము పిల్లలకు చెప్పలేదు, అది ఎవరు దోచుకోకుండా చూడాలి అన్నాడు. కొన్నాళ్లకు ఆ కుక్క కనిపించలేదు. చెట్టు కింద ఇప్పుడు ఒక పాము. సాధువు మంత్రజలం చల్లగా అది మాట్లాడింది, నా సొమ్ము పిల్లలకే దక్కాలి, వేరెవరికీ దక్కకూడదు, అందుకే ఇక్కడే ఉంటున్నాను అన్నాడు. సాధువు ఇంట్లోకి వెళ్ళి పిల్లలతో అన్నాడు, మీ నాన్న చెట్టు కింద ధనం దాచాడు, కానీ జాగ్రత్త, అక్కడ పాము ఉంది అని చెప్పాడు. వెంటనే వారు కర్రలు పట్టుకొని అక్కడికి పరిగెత్తారు. తన సొంత పిల్లలే తనను కర్రలతో కొడుతుంటే ఆ ఆత్మ సాధువును చూసి హాయిగా మొర్రబెట్టింది. కానీ అప్పటికే చాలా ఆలస్యమైంది. అదండి, ఆ పాముగా పుట్టాడు ఆ తండ్రి. ఇన్ని రోజులు పిల్లల కోసం వ్యామోహంతో సంసారం కోసం అన్నీ చెప్పాడు కదా సాకులు. కోతిగా పుట్టేది, కుక్కగా పుట్టాడు, తర్వాత పాముగా కూడా పుట్టాడు. ఆ పామునే వాళ్ళ వంటి వాళ్ళే చంపారు.
ఇప్పుడు నీతేంది? గృహస్థాశ్రమంలో బాధ్యతలు తప్పవు, కానీ మోహబంధాలు మరీ గట్టిగా కట్టేసుకుంటే అది ఇహపరములు రెండిటికి అడ్డుపడుతుంది. సంపద, పిల్లలు, ఇల్లు ఇవి అవసరం, కానీ పరమగమ్యం మరవకూడదు. అది దేవుడు, భక్తి మరవకూడదు అని చెప్తున్నారండి టోటల్గా. ఇదండి. ఒక వయసు వచ్చిన తర్వాత దేవుని మీద మళ్ళాలి, భక్తి మీద మళ్ళాలి అని చెప్తున్నారు. అది ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సర్వం శ్రీకృష్ణ.